Hello guys, so present Myntra లో బర్త్డే బ్యాష్ అనే సేల్ జరుగుతుంది. నేనైతే కొన్ని కుర్తా సెట్స్ ఆర్డర్ చేసాను, అన్నీ 300 లోపే. మరి నా ఒపీనియన్ ఏంటో మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్ వన్ ఇదైతే బాగా నచ్చింది. బై the way నేను అన్ని విశుద్ బ్రాండ్ నుంచి తీసుకున్నాను. సో ఇది ఫస్ట్ వన్, ఇది కాటన్ కుర్తా సెట్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు కనుక స్లీవ్లెస్ ఇష్టం ఉంటే you can try this because quality అంత బాగుంది, నాకు బాగా నచ్చింది. మెయిన్ ఫ్రంట్ పార్ట్లో మనకి వీనెక్ షేప్ వచ్చి స్ట్రాప్స్ కూడా ఇచ్చారు, సో that మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ అయితే ఇలా ఎలాస్టిక్ ఇచ్చారు. అండ్ వేస్ట్ పార్ట్ దగ్గర మనకి చిన్న ప్లీట్స్ అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ స్లీవ్ టాప్ అనమాట. అండ్ ప్యాంట్స్ అయితే పలాజోస్, నాకు పర్ఫెక్ట్గా మీడియం సైజ్ అనేది సెట్ అయింది. అండ్ చున్నీ ఓవరాల్గా కలర్ కాంబినేషన్ అయితే టూ గుడ్, నాకైతే చాలా బాగా నచ్చింది, మంచిగా అనిపించింది. లైక్ ఈ సమ్మర్లో స్లీవ్లెస్ అనేది సూపర్ ఉంటుంది, మీరు ట్రై చేయొచ్చు. సెకండ్ వన్, ఇది కూడా నేను విశుద్ బ్రాండ్ నుంచే తీసుకున్నా. బట్ ఇదేంటంటే క్వాలిటీ చాలా పల్చగా అనిపిస్తుంది, లైక్ పాలిస్టర్ కైండ్ ఆఫ్ క్లాత్లా అనిపిస్తుంది. ఇది కూడా మనకి యోక్ పార్ట్ వచ్చి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంది. అండ్ వేస్ట్ లైన్లో మనకి ప్లీటెడ్తో వచ్చింది, లైనింగ్ ఏం ప్రొవైడ్ చేయలేదు. దీని ప్రైస్ కూడా 310 అలా ఉంది. అండ్ దీనికి కూడా మనకి ప్యాంట్స్ పలాజోస్ ఇచ్చారు. ఈ ప్యాంట్స్కి అయితే అసలు ప్రాణం లేనట్టుంది, చాలా పల్చగా ఉన్నాయి అసలు. అంటే క్వాలిటీ ఉంది లేనిది మనకు అర్థమైపోతుంది కదా. సో అలా చున్నీ ఓవరాల్గా చున్నీ అయితే బాగుంది. అండ్ ఈ థర్డ్ కుర్తా సెట్ వచ్చి చున్నీయే ఇవ్వలేదు వాడు. నేను 3 పీస్ కుర్తా సెట్ ఆర్డర్ చేసా, చున్నీ ఇవ్వలేదు. చాలా ఫార్మల్గా ఉండడానికి తీసుకున్నా, బట్ చాలా ట్రాన్స్పరెంట్ ఉంది. ఇన్నర్స్ ఏం వేసుకున్నా సరే కొంచెం విజిబుల్ అయ్యేటట్టున్నాయి. బాడీ పార్ట్లో ఒక లైన్ చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, సేమ్ హ్యాండ్స్కి కూడా ఉండింది. కలర్ అయితే బిస్కెట్ కలర్. చున్నీ ఉండుంటే వేరేలాగా అనిపించేది, చున్నీ లేక ఇది చాలా నార్మల్గా అయితే ఉంది. And pants as it is palazzos. ఇది ఫోర్త్ కుర్తా సెట్. మీకు ఆల్రెడీ చూసిన కుర్తా సెట్ కలర్లా అనిపించి ఉంటుంది. నేను ఏది బాగుంటుందో ఉంచుకుందాం అన్నట్టు సేమ్ కలర్ పెట్టా. ఇది కూడా 3 పీస్ కుర్తా సెట్ అండ్ పలాజోస్తో పేర్ అయ్యి బాలీవుడ్ ఆ కైండ్ ఆఫ్ వైబ్ ఇస్తుంది. యోక్ పార్ట్లో మనకి నెక్ లైన్ దగ్గర ఒక మంచి హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. మొత్తం లైనింగ్ ఎక్కడ కూడా ప్రొవైడ్ చేయలేదు, జస్ట్ యోక్ పార్ట్ వరకు లైనింగ్ అయితే ఇచ్చారు. యోక్ పార్ట్ దగ్గర మనకి చిన్న ప్లీటెడ్ లైన్స్తో వచ్చి కిందనైతే కూడా లైనింగ్ ఇవ్వలేదు. దీనికి ఏంటి అంటే ప్యాంట్స్ బాగా పొడిగిచ్చి పలాజోస్ ఇచ్చారు. బట్ ఆ నడుముకి కొంచెం లైన్ ఉంటుంది కదా, అక్కడ మీ స్కిన్ ఆర్ ఇన్నర్ కనిపించే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ప్యాంట్స్ అయితే హైలైట్ అని చెప్పచ్చు, చాలా ఫ్లేర్ అయితే ఉంది. ప్యాంట్స్ నిజంగా చాలా చాలా బాగున్నాయి, చాలా వెయిట్ కూడా ఉంది, క్వాలిటీ అయితే నీట్గా కనిపిస్తుంది.
బట్ దీనికి స్లీవ్లెస్ అనమాట. బయట మీకు ఈ కలర్ ఈజీగా దొరికేస్తుంది కాబట్టి మీకు ఈ డ్రెస్ నచ్చితే ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు మీకు ఓకే అనుకుంటే. ఆ వేస్ట్ లైన్ దగ్గర ఈ చున్నీ అయితే ప్రింటెడ్ కదా, ఇది ఓపెన్ చేయడానికి నాకు 2 మినిట్స్ పట్టింది. బట్ ఓవరాల్గా వేసుకున్న తర్వాత వైబ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది ఈటీసీ బ్రాండ్ నుంచి నైట్ వేర్ తీసుకున్నా. తీసుకోగానే లైక్ ఓపెన్ చేయగానే ఫుల్ డిసప్పాయింట్ అయ్యా. మొత్తం కలర్ అనేది మేబీ ఆ టీ షర్ట్ వచ్చి అంటుకుందో తెలీదు, లేదంటే ఎవరైనా యూజ్ చేశారో కూడా తెలీదు. నాకైతే యూజ్డ్లానే అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ నచ్చి పెట్టా, బట్ వైట్ కలర్ కదా ఎలా అయినా బిస్కెట్ అయిపోద్ది అన్నట్టు రావడమే నాకైతే పాడైపోయి వచ్చింది. డిసప్పాయింట్ అయ్యా. సో అంతే వీడియో.